హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో అసలైన మిడిల్ క్లాస్ కిల్లర్ ఎవరంటే అండి స్కూల్ ఫీజులు. మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చదువుకుంటున్నామో చదువుకుంటున్నామో అర్థం కావట్లేదండి. ఎవ్రీ మిడిల్ క్లాస్లో తన forty to fifty percent savings కానీ తన ఎర్నింగ్స్ కానీ ఆల్మోస్ట్ స్కూల్ ఫీజులకే అయిపోతున్నాయి. అలా అని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్లో ఎడ్యుకేషన్ లేదు, కానీ ఏంటంటే ఆ ఎడ్యుకేషను ఫస్ట్ నుంచి గవర్నమెంట్ స్కూల్స్లో ఆ ఎడ్యుకేషన్ అనేది తక్కువ ఉంటుందనే ఒపీనియను జనాల్లో అలా ఉండిపోయింది. ఎవరిదాకా ఎందుకు, మా వారు కూడా అదే అంటారు. ఇక్కడ కొంచెం ప్రైవేట్ స్కూల్స్లో మంచి స్కూల్స్ ఉన్న చిన్న చిన్న స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్ కాకపోయినా అవి దాన్ని ఏమంటారంటే రికగ్నైజ్డ్ ఉంటాయి కదండి, అవి కూడా వాళ్ళు ప్రిఫర్ చేసేవాళ్ళు లేరు. అంటే మా వారనే కాదు, లొకాలిటీ అలా అయిపోయింది. ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్లో చదివితేనే పిల్లల ఎడ్యుకేషన్ అనేది బాగుంటుంది అనే ఒపీనియన్ జనాల్లో అలా ఉండిపోయింది. దానికోసం పిల్లల కోసమే కదా కష్టపడేది, మనకున్న ఒకకున్న ఒకళ్ళిద్దరిని బాగా చదివించుకుంటే వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటుందనే ఉద్దేశంతో పిల్లలు పేరెంట్స్ అలాగా చదివించడానికి ఇష్టపడుతున్నారు, వాళ్ళకి స్తోమత మించింది అయినా సరే. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది అలా పూర్తిగా మారిపోయిందండి. నేను పెట్టిన తమ్నేల్ అదే, చదువుకుంటున్నామో చదువుకుంటున్నామో తెలీదు. యాక్చువల్గా ఫస్ట్ పెట్టిన కొటేషన్ ఆ ఫోటో మీనింగ్ కూడా అదే అనమాట. సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ అలా ఉంది. మిడిల్ క్లాస్ పర్సన్ అనేవాళ్ళు మనం కంపల్సరీగా ఎడ్యుకేషన్ని కొనాల్సి వస్తుందండి. ఎందుకంటే ఉన్న దాంట్లో చదివించుకోలేము, అలానే ప్రైవేట్ స్కూల్స్లో పంపించ గవర్నమెంట్ స్కూల్స్కి పంపించలేము. సో ఇదనమాట. ఇది నిన్న వచ్చేసి మాకు వెన్స్డే వ్లాగ్. మాకు క్లైమేట్ బాగా వర్షాలు పడుతున్నాయండి. అందుకోసం అని చెప్పి మా మాకు టిఫిన్ కింద ఎక్కువ వర్షం పడుతున్నప్పుడు సాంబార్ ఇడ్లీ కానీ పూరి కానీ వేడివేడిగా లైక్ చేస్తారు. ఇంకా అందుకోసం అని చెప్పి సాంబార్ ఇడ్లీ కోసం అని చెప్పి పొద్దున్నే సాంబార్ పెట్టేశాను. ఫ్రెష్ అయిపోయి వచ్చేసేసి ఇంకా ఇడ్లీ అయితే వేసేసేస్తున్నాను. ఈ ఇడ్లీ కాంబినేషన్కి మాకు ఇడ్లీ ఉన్నా సరే మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఫస్ట్ నుంచి కూడా మా చట్నీ కూడా చేయమంటారు, కొంచెం అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఫ కొద్దిగా అది కొద్దిగా ఇది, ఒక కొద్దిగా రెండు ఇడ్లీ దాంతో తింటే ఒక రెండు ఇడ్లీ దీంతో తింటారు. పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోయింది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం ఏదో ఒకటే ప్రిఫర్ చేస్తాం, అది అక్కడ అలవాటు, ఇది ఇక్కడ అలవాటు. ఎక్కడ అలవాటు ప్రకారం అక్కడ మనం అడ్జస్ట్ అయిపోవడమే కదా. పిల్లలు కూడా ఫస్ట్ నుంచి మనం ఏది పెడితే అదే తింటుంటారు కాబట్టి ఇది అలవాటు ప్రకారం ఇట్లాగే తినడం అలవాటు అయిపోయింది. సో అందుకోసం అని చెప్పి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా నిన్నటిదైతే గోంగూర పచ్చడి ఉందండి. సో వంట కూడా ఇవాళ పెద్ద ప్రిపరేషన్ ఏం లేదు, ఇదే సాంబారు మేము అన్నంలోకి కూడా తినేస్తాం కాబట్టి ఇడ్లీలోకి అన్నంలోకి సరిపోద్ది. ఇవి రెండు పూటలకే చేస్తానండి, మళ్ళీ రాత్రిపూటకి వేరే ఏదైనా ఐటెం ప్రిఫర్ చేస్తాను. ఇంకా కంటిన్యూగా మూడు పూటలు అంటే తినడానికి అంత ఇష్టపడరేమో, నాకే పెట్టబుద్ధి కాదు, పిల్లలకి వేడివేడిగా చేసి పెట్టబుద్ధి అయిద్ది. సో అందుకోసం అని చెప్పి సాంబార్ ప్రిపేర్ చేసి ఇడ్లీ వేసి చట్నీ చేసి తీసుకొచ్చేసాను. మా పిల్లలకి, మా చిన్నమ్మాయికి కంపల్సరీగా ఇడ్లీ కొద్దిగా చల్లారినా ఊరుకోదు. ఏమంటుందంటే ఆవిడ ప్లేట్లో పెట్టుకున్నా చల్లారిపోయినా పర్లేదు కానీ మనం మాత్రం వేడివేడిగా పెట్టాలి, ఆవిడ ఒపీనియన్. అందుకని సరంజామా మొత్తం హాల్లోకి తెచ్చి ఇట్లా పెట్టే అలవాటు అనమాట. అందరికి చుట్టూ కూర్చుని నేను మధ్యలో కూర్చుని వాళ్ళకి పెట్టే అలవాటు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. ఇంక ఇలా పెట్టేసేటప్పుడు మామయ్య గారికి అంట్లావిడికి కూడా అలా పెట్టేస్తుంటాను. వెనక నుంచి ఫస్ట్ వాళ్ళకి పెట్టి పంపించాక నెక్స్ట్ నేను మా అత్తగారు పనావిడ ఉంటారు కదండి, అంట్లావిడి, పనావిడ అనకూడదులే, అందుకోసం ఆవిడ కోసం అని చెప్పి ఇంకో వాయి వేయడానికి అత్తయ్య గారు అయితే లోపల వేసి వచ్చేసారు. ఇంక నేను పిల్లలకి టిఫిన్ పెట్టేసి ఇంకా కొద్దిగా వాళ్ళు ఫాస్ట్గా కానివ్వరు కాబట్టి ఒక్కోసారి జడలు వేస్తూనే టిఫిన్ పెట్టడం అనేది అవుతుంది. సో అందుకని చెప్పి జడలు వేస్తూ ఇంకా టిఫిన్ పెట్టా. టిఫిన్ తింటుంటే వాళ్ళు ఇంక నేను జడలేసేస్తున్నా. ఒక్కోసారి ఆ టైమింగ్స్ అయితేనే సెట్ అవుతాయండి. ఎందుకంటే పెట్టినా కానీ వీళ్ళకి ఎర్లీగా తినడం అనేది, ఫాస్ట్గా తినడం అనేది ఒక మా పెద్దమ్మాయి బాగా కొంచెం స్లో తిండిలో. సో అందుకోసం అని చెప్పేసి మనం ఎంత హడావుడి చేసి పెట్టినా కూడా వాళ్ళు హడావుడిగా తినలేరు కాబట్టి ఈ ఫినిషింగ్ ఉండనంగా ఇంక నేను జడలు స్టార్ట్ చేసేస్తాను. ఇట్లాగైతే మొత్తం ఎయిట్కి వెళ్ళగలుగుతారు. ఇంకా వాళ్ళు పంపించేసరికి ఒక యుద్ధం అన్నమాట. తర్వాత ఈ క్యారేజీల్లో గోంగూర పచ్చడిను పొద్దున్న చేసిన సాంబారే కాబట్టి వంట ప్రిపరేషన్ అంతగా లేదు. గోంగూరలోకి నంచుకోవడానికి కంపల్సరీగా ఆనియన్ కావాలి కాబట్టి గోంగూర పచ్చడి మీద లైట్గా ఆయిల్ వేసాను. అలా ఆయిల్ కలుపుకుని ఆనియన్ నంచుకుని తింటుంటే గోంగూర పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇంకా నా మా ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే ఈవినింగ్ ఏ వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. బట్టలు మాత్రం చూడండి, వర్షాలని చెప్పాను కదా, ఇంటి నిండా ఇట్లా క్లాత్స్ ఆరక ఒక్కొక్కటి ఆరేసుకుంటూ ఆరినవి చూసుకుని జాగ్రత్తగా మడతేసుకునేసరికి ఇంటి నిండా బట్టలే ఉన్నాయి. మనం ఎప్పుడో వానలు పడితేనే ఇలా అనుకుంటాం కానీ కొన్ని క్లైమేట్స్లో అయితే ఎప్పుడూ వానలు పడతాయంట. మరి వాళ్ళ పరిస్థితి ఏంటో, మనమైతే దీనికి అలవాటు పడిపోయాం. మార్నింగ్ సాంబార్ అయిపోయిందని చెప్పా కదా, రెండు పూటలకే కదా, అందుకోసం అని చెప్పి వంకాయలు కాల్చి ఇలా కారం పెడతామండి. ఇది ఒక ఇన్స్టెంట్ కూరలాగా వేడివేడి అన్నంలో బాగుంటుంది. ఇంక పిల్లలకి ఇష్టం ఉండదని చెప్పేసేసి ఇంక నేనే సరే అలవాటు చేయాలని చెప్పి వాళ్ళకు కూడా అయితే ట్రై చేసాను. వాళ్ళు వద్దు వద్దు అంటున్నా కూడా ఇన్స్టెంట్గా ఇలా బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇట్లా ట్రై చేశాను. చూడ్డానికైతే చాలా బాగుంది, లుక్ కూడా బాగుంది అంటుంది మా చిన్నమ్మాయి. యాక్చువల్గా నేను చెప్పాను కదా వాళ్ళు తినడానికి ఇష్టపడరని చెప్పేసి, ఇంకా అందుకని కలిపి నోట్లో పెడదామని చెప్పి వాళ్ళకు కూడా ఐటెం అలవాటు చేద్దామని నోట్లో అయితే పెడుతున్నా. మా అమ్మాయిల దగ్గర వీక్నెస్ ఉందండి, అందరి పిల్లల దగ్గర ఉందో లేదో కానీ హ్యాబిట్, నోట్లో పెడితే అది ఏ ఐటమ్ అయినా వెళ్ళిపోద్ది. ఆఖరి కాకరకాయ పెట్టినా తినేస్తారు, నువ్వు నోట్లో పెడితే చాలు అంటారు. మరి అందరి దగ్గర ఈ అలవాటు ఉందో లేదో. సో ఇదండి నా డైలీ వ్లాగ్. Bye friends.